Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియసంగమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము తిమోకి తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును, అంతియొకయు ఈకొనియు లుస్త్రాను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించితివి, కానీ వాటన్నిటిలో నుండి ప్రభు నన్ను తప్పించెను. అపోస్తుడైన పౌలు గారు మరి తిమోతికి రాస్తున్నటువంటి రెండవ పత్రికలో మరి తిమోతి ఏమేమి చూశాడో, ఏమేమి గ్రహించాడో, ఏమేమి తెలుసుకున్నాడో అవి చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. మరి నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంతిక అంతియొకయు ఈకొనియు లుస్త్రాను పట్టణములో నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలుసుకొనిన వాడవై. ఏమేం తెలుసుకున్నాడు? అపోస్తుడైన పౌలు జీవితంలో తిమోతి ఈ విషయాలన్నీ తెలుసుకున్నాడు. బోధ విన్నాడు, ప్రవర్తన చూశాడు, ఉద్దేశము తెలుసుకున్నాడు, విశ్వాసమును చూశాడు, దీర్ఘశాంతము, ప్రేమను, ఓర్పును. మరి అలాగనే వీటితో పాటు హింసలు, ఉపద్రవములు. సహజంగా ఈ పైనవన్నీ చూసి ఎవరినైనా వెంబడించడం అనేది సహజంగా జరిగేది. కానీ ఒక సేవకుడి జీవితంలో హింసలు, ఉపద్రవములను చూసి కూడా ఆ సేవకుడిని వెంబడిస్తున్నాడు అని అంటే తిమోతిలో ఒక గొప్ప లక్షణాన్ని మళ్ళీ అపోస్తుడైన పౌలు చూస్తున్నాడు. అందుకే మొదట నా కుమారుడా అని సంబోధించి చివరికి తిమోతిని ఏమని సంబోధిస్తాడు అని అంటే దైవజనుడు. ఏ దైవజనుడి జీవితములో మంచిగా ఉన్నన్నాళ్ళు సుఖము, శాంతి, సమాధానము, అలాగనే ఆశీర్వాదాలు, మంచి భోజనాలు అన్నీ ఉన్నప్పుడు వెంబడించడము గొప్ప విషయం కాదు. సేవకుని జీవితములో ఉపద్రవములు, హింసలు ఉన్నప్పుడు వెంబడించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అది చూశాడు, అది అపోస్తుడైన పౌలు చూశాడు, దేవుడు కూడా చూశాడు. కాబట్టి తిమోతిని పౌలు తర్వాత తన పరిచర్యను కొనసాగించేవాడిగా మరి దేవుడు ఎన్నుకున్నాడు. దావీదు కూడా శ్రమలు వచ్చినప్పుడు చాలామంది విడిచి వెళ్ళిపోయారు, కానీ కొంతమంది మాత్రమే దావీదు వెనక నిలిచి ఉన్నారు.
దేవుని ప్రియ సంగమా, యేసు ప్రభు జీవితంలో కూడా మరి ఆయన బోధిస్తున్నంత కాలము మరి ఎంతోమంది ఆయన్ని వెంబడిస్తూ వచ్చారు. కానీ ఎప్పుడైతే ఆయనకి శ్రమలు స్టార్ట్ అయ్యాయో అందరూ వదిలిపెట్టి వెళ్తూ వెళ్తూ వెళ్ళారు. చివరికి గెత్సెమనే తోటలో మరి శిష్యులు కూడా వదిలిపెట్టేసి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తున్నాం. కానీ తిమోతి విషయంలో మనం చూసినట్లయితే పౌలు యొక్క జీవితంలో హింసలను ఉపద్రవములను కూడా, అంటే పైన ఉన్నటువంటి బోధ, ప్రవర్తన, ఉద్దేశము, ఓర్పు, దీర్ఘశాంతము, ప్రేమ, ఇవన్నిటితో పాటు హింసలు ఉపద్రవములను చూసి వెంబడించాడు. అలాగున ఏ శిష్యుడైతే సేవకుని వెంబడిస్తాడో శ్రమల్లో ఉన్నప్పుడు ఆ శిష్యుడు ఒక దినమున గొప్ప సేవకుడవుతాడు. దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇందుకు ఉదాహరణ బైబిల్లోని తిమోతియే. దేవుని ప్రియ జనాంగమా, ఈరోజు మనకు మరి ఎన్నో శ్రమలు రావచ్చు, మీ సేవకుడికి శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో సేవకుడిని కానీ సేవను కానీ సంఘాన్ని కానీ వదిలిపెట్టి వెళ్ళకూడదు. అలాగున వదిలిపెట్టమని బైబిల్ చెప్పట్లేదు. కాబట్టి అన్ని విషయాల్లో మనము సంఘ క్షేమాభివృద్ధి కొరకు పాటుపడాలి. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి ఘనమైన నామానికి వందనాలు. మరి తిమోతి ఈరోజు పౌలుని ఎలాగున వెంబడించాడో, అన్నీ బాగున్నప్పుడే కాకుండా అతనికి మరి పరిస్థితులు బాగాలేనప్పుడు, అంటే పౌలుకి మరి హింసలు మరి ఉపద్రవములు వచ్చినప్పుడు కూడా వెంబడించాడు. అటువంటి కృప ఈనాడు సంఘాలలో, సార్వత్రిక సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు దయచేసి ఈ అంత్య దినాల్లో మరి సేవ కష్టతరం అవుతున్నప్పుడు మరి సంఘస్థులంతా కూడా మరి సేవలో సహకరించేవారుగా, సేవకుని వెంబడించేవారుగా ఉండి ఈ సేవను ముందుకు తీసుకెళ్లేవారుగా ఉండే కృపను దయచేసి మహిమ పొందవలసిందిగా వేడుకుంటూ మా ప్రభువును మా రక్షకుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.